IPL 2025లో భాగంగా సన్రైజర్స్ హైదరాబాద్ కీలక మ్యాచ్కు సిద్ధమైంది. వాంఖడే వేదికగా గురువారం ఐదుసార్లు చాంపియన్ ముంబై ఇండియన్స్తో తలపడనుంది. ఇప్పటి వరకు ఆడిన ఆరు మ్యాచ్ల్లో రెండు విజయాలు, నాలుగు పరాజయాలతో పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో కొనసాగుతుంది. ఈ క్రమంలో ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగా ఉండాలంటే సన్రైజర్స్ తప్పక గెలవాల్సి ఉంది. ఇక ఈ మ్యాచ్కు ముందు సన్రైజర్స్ హైదరాబాద్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. గాయం కారణంగా ఆడమ్ జంపా సీజన్ మొత్తానికి దూరమయ్యాడు. అంతేకాకుండా స్వదేశానికి వెళ్లిపోయాడు. ఇక మొహమ్మద్ షమి పేలవ ఫామ్ జట్టును కలవరపెడుతుంది. పంజాబ్ కింగ్స్పై సెంచరీ చేసి అభిషేక్ శర్మ ఫామ్లోకి రావడం శుభపరిణామం. ఇక జీషన్ అన్సారీని పక్కనపెట్టి రాహుల్ చాహర్ను తుది జట్టులో ఆడించే వీలుంది. ఇక జంపా స్థానంలో కర్ణాటక యువ బ్యాట్స్మెన్ స్మరణ్ రవిచంద్రన్ను తీసుకుంది. పవర్ హిట్టర్ అయిన స్మరణ్ దేశవాళీ క్రికెట్లో మెరుగైన రికార్డులు ఉన్నాయి. జట్టులో ఫినిషర్ లోటు ఉండడంతోనే ఆరెంజ్ ఆర్మీ స్మరణ్ను తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే స్మరణ్కు ముంబై ఇండియన్స్తో మ్యాచ్లో అవకాశం దక్కుతుందో లేదో చూడాలి. గత మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన అభినవ్ మనోహర్ స్థానంలో స్మరణ్ ఇంపాక్ట్ ప్లేయర్గా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది.